హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు మరియు దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించిన రెండు ముఖ్యమైన పథకాలపై తాజా సమాచారం వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ap మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొదటగా ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న అన్నదాత సుఖీభవ పథకం గురించి మాట్లాడితే, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం అర్హులైన రైతులకు మూడు విడతల్లో మొత్తం పద్నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించారు. ఇప్పటికీ రెండు విడతల్లో కలిపి పదివేల రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అయ్యాయి. తొలి విడతగా ఐదు వేలు మరియు రెండో విడతగా మరో ఐదు వేల చొప్పున ఇచ్చారు. ఇప్పుడు మూడో విడతగా నాలుగు వేల రూపాయలు మాత్రమే జమ చేయనున్నట్లు సమాచారం వస్తుంది. ఎందుకంటే మొత్తం వాగ్దానం చేసిన పద్నాలుగు వేల రూపాయలు పూర్తి చేయడానికి మిగిలిన మొత్తం నాలుగు వేల రూపాయలు మాత్రమే. సో ఈ మూడో విడత నిధులు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీ వచ్చేలోపు, అంటే ఇరవై ఎనిమిదవ తేదీ కంటే ముందు తేదీలలో అయినా లేదా మార్చ్ నెల మొదటి వారంలో అయినా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇక కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం విషయానికి వస్తే, దేశవ్యాప్తంగా అర్హులైన రైతులకు ప్రతి విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటికే ఇరవై ఒక్క విడతలు విడుదల అయ్యాయి. ఇప్పుడు రాబోయే విడత కూడా ఈ నెలలోనే, అంటే అన్నదాత సుఖీభవ పథకంతో పాటు పిఎం కిసాన్ పథకం కూడా కలిపి ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చేలోపు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. అంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తారో అప్పుడే మనకు ఈ యొక్క అన్నదాత కూడా విడుదల చేస్తారనమాట. సో కాబట్టి రెండు కలిపి మనకు ఒకేసారి విడుదలవుతాయి. ఆంధ్రప్రదేశ్ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేలు మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు కలిపి మొత్తం ఆరు వేల రూపాయలు ఒకేసారి జమ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు.
అయితే ఇతర రాష్ట్రాల రైతులకు పిఎం కిసాన్ కింద రెండు వేలు మాత్రమే జమ అవుతుంది. ఈ రెండు పథకాల ద్వారా ఏపీ రైతులకు సంవత్సరానికి సుమారు ఇరవై వేల రూపాయల వరకు పంటల పెట్టుబడి సహాయం అందుతున్నట్లు సమాచారం. సో అయితే ఈ నిధులు మీ బ్యాంక్ ఖాతాలో జమ కావాలి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఈకేవైసీ పూర్తి చెయ్యని రైతులకు నిధులు జమ కాకపోవచ్చు. కాబట్టి సమీపంలోని రైతు సేవా కేంద్రం లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలి. అదేవిధంగా ఈ క్రాప్లో పంట వివరాలు నమోదు చేసి ఉండాలి. నమోదు చేయని వారు వెంటనే తమ పంట వివరాలు నమోదు చేసుకోవాలి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింక్ అయి ఉండటం కూడా తప్పనిసరి. ఈ అన్ని ప్రక్రియలు పూర్తి చేసిన వారికే నిధులు జమ అవుతాయి. రాబోయే రోజుల్లో ఈ రెండు పథకాలపై మరిన్ని అధికారిక అప్డేట్లు వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. సో వీడియో నచ్చితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ అని చేసుకోండి. సో అంటే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, సో దాన్ని ఆన్ చేసుకోండి. దీనికి సంబంధించి అంటే ఈ అన్నదాత పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.